Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు ఆలు ఆలు కాబూలీ శనగల కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ కర్రీలోకి పూరి చేశాను. పూరిలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకైనా పూరిలోకైనా రైస్ బిర్యానీస్లోకైనా చాలా బాగుంటుంది. ఇవాళ మార్నింగ్ ఈ ఈ కర్రీతో చూ టేస్ట్ చేసాం, చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. ఈ రెసిపీ తిన్న తర్వాత స్వీట్ కూడా చేశాను, సాబ్దానా ఖీర్. సైడ్ సైడ్కి ఉల్లిగడ్డ కూడా అంచుకు పెట్టుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ శనగల్ని కడిగేసి నానబెట్టుకున్నాను. ఈ నానాయి వీటిని టూ టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఆ కుక్కర్ గిన్నెలోకి ఈ శనగల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు ఆలుగడ్డల్ని తీసుకొని కట్ చేసుకోవాలి. పెద్దగా పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. నానిన శనగలు కాబట్టి తొందరగా బాయిల్ అయిపోతాయి. నానిన అయితే ఒక ఎయిట్ విజిల్స్ వరకు రానివ్వాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టాం కదా, మూడు విజిల్స్ రానివ్వాలి. అప్పుడు ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొన్ని పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకున్నాము. గసాలు వేసుకున్నాము ఒక స్పూను. ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసి వేసుకున్నాము. ఎండుమిర్చి ఒక ఆరు వేసుకున్నాము. మూడు ముక్కలు చేసి వేసుకున్నాను ఎండుమిర్చి. సాజీరా, సోంపు. ఇప్పుడు సాజీరా ముందుగా వేసుకుంది సోంపు. ఇప్పుడు రెండు చెక్క లవంగాలు ఇలాచీలు అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో ఆలుగడ్డ శనగలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఆలుగడ్డని తీసేసి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. శనగలు కూడా వాటర్ లేకుండా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసాము పొటాటోని. దీన్ని కట్ చేసుకోవాలి. శనగలలో వాటర్ కూడా తీసి పక్కకు పెట్టుకోవచ్చు. ఈ ఆలుగడ్డని పొట్టు తీసాం కదా, ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలు కట్ చేద్దాం.
కట్ చేసి పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక పది దాకా. మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే పేస్ట్ లాగా అవుతుంది మంచిగా. ఒక ఫస్ట్ టైం మిక్సీ పట్టుకుంటే కచ్చపచ్చగా దంగుతాయి. తర్వాత వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే మంచిగా పేస్ట్ లాగా తయారవుతుంది. గసాలు ఉన్నాయి కదా, మిల్క్ లాగా వస్తుంది పేస్ట్ చేసుకుంటే. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అది పొయ్యి పైన పెట్టి పొయ్యి వెలిగించాము. ప్యాన్ వేడైన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి, ఒక ఫోర్ స్పూన్స్ దాకా. అది ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మిరప గింజలు వేసుకున్నాము. ఇవి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వాటర్ ఉంది కదా, అందుకే చిట్పట్ చిట్పట్ అంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, పొడవుగా కట్ చేసినవి. ఈ కర్రీలోకి పొడవుగా కట్ చేస్తే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. ఇవి వేగనివ్వాలి ఎర్రగా అయ్యే వరకు. కొంచెమన్నా ఎర్ర డిష్ రానివ్వాలి, అప్పుడు పచ్చిదనం పోయి ఉల్లిపాయ టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. పావు స్పూన్ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టిన పేస్ట్ వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి పేస్ట్. మిక్సీ గిన్నె కడిగేసి ఆ వాటర్ కూడా ఇందులోనే వేసేస్తే గట్టిగా ఉందిగా పేస్ట్, ఆ వాటర్ కూడా వేసి పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాము చిటికెడు. జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి చేసుకున్న పౌడరు.
వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా కూడా మసాలాతో కలిపితే టమాటా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత శనగలు వాటర్తో పాటు వేసేసుకోవచ్చు. వాటర్ శనగల్లో ఉన్న వాటర్ వేసేస్తున్నాను. ఆ వాటర్తో ఈ టమాటా మొత్తం మసాలాతో బాయిల్డ్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మసాలా బాగా ఉడికితే పచ్చిదనం అంతా పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఉడుకుతుంది చూడండి టమాటాలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకుంటున్నాను. ఆలు వేసి బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు శనగల్ని వేసుకోవాలి. శనగలు ఉన్న వాటర్ వేసేసుకున్నాక ముందుగా ఇప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయి, ఆ వాటర్తో పాటు అలానే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. శనగలు, ఆలు, టమాటా, మసాలా అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మొత్తం కలిపేశాక లిడ్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికితేనే మొత్తం మసాలాలు మంచిగా బాయిల్డ్ అవుతాయి. ఇంకొక టూ మినిట్స్ కుక్ అవ్వనిద్దాము. మంచిగా ఉడుకు రావాలి.
అప్పుడే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు పాలలో వేడి చేసిన తర్వాత వచ్చిన మీగడ ఉంటుంది కదా, అది మీగడ తీసి అలానే వేసేస్తే కలుపుకోవాలి. కర్రీలో వేసి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఎంత బాగుంటుందో ఈ కర్రీ. ఇలా వేసుకున్న కర్రీ వెన్నైనా, మీగడైనా, నెయ్యి అయినా కర్రీ అయ్యాక వేసి కలుపుకుంటే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేద్దాం. కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి ఆ కర్రీకి మొత్తం మెల్ట్ అయిపోతుంది మీగడ, అసలు ఏమి ఉండదు. ఆఫ్టర్నూన్ రైస్లోకి కలిపి తిని చూస్తే అసలు సూపర్ ఉంది, చాలా బాగుంది. శనగలతో తింటే ఉంటే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరీలోకి తిన్నాము, మధ్యాహ్నం రైస్లోకి తిన్నాము. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా, పూరి చేసుకోవాలనుకున్నప్పుడైనా ఈ కర్రీని తయారు ట్రై చేశారనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. శనగలు కూడా బాడీకి వెయిట్ పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకి, చిన్న పిల్లలు అంటారు కదా, వెయిట్ పెరగని పిల్లలు అంటారు కదా, వాళ్ళకి ఈ శనగల కర్రీ చేసి పెడితే కొంచెమైనా వెయిట్ పెరుగుతారు. నానబెట్టిన శనగలతో మంచిగా వెయిట్ పెరుగుతారు, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా.